దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరూ కూడా ప్రభు నామం పేట వందనాలు చెప్పుకున్నాను. మన మధ్య దైవ సేవకులు బ్రదర్ గిజ్జో, బ్రదర్ రాజుగారు ఉన్నారు. మరి రాజుగారు ఆయన యొక్క సాక్ష్యాన్ని మనతో పంచుకుంటారు. మరి ఇద్దరు కలిసి కూడా ఒక చక్కటి ఆత్మీయ గీతం పాడతారు. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవా, మీకు స్తోత్రాలు నాయన. మరొకసారి మేము స్థానంలో తీసుకుని వచ్చిన తండ్రి దేవా, కూడి వచ్చిన వారందరిని బట్టి స్తుతులు స్తోత్రాలు చేస్తున్నావు నాయన. దేవా, మరి బ్రదర్ రాజు గారు ఆయన సాక్ష్యాన్ని పంచుకుని ఉండగా దేవా, ఆయన సాక్ష్యం ద్వారా మరి మీరు మహిమ తెచ్చుకుని ప్రభా. దేవా, మరి స్తుతులు అర్పించిన ఎండగా దేవా, స్తుతుల ద్వారా మీరు మహిమ తెచ్చుకుని తండ్రి. సమస్త అంతగా చీడ శక్తిని యేసునామమున గద్దిస్తున్నాం తండ్రి. దేవా, ఎవరైతే ఈ యొక్క ప్రోగ్రాన్ని వీక్షిస్తున్నారో వారిని వారి కుటుంబాన్ని దీవించు, సమస్త మీ హస్తాలకు అప్పగించు. ఫలరాని నుండి మా ప్రభును మా రక్షకుడు యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి బ్రదర్ రాజు గారు, బ్రదర్ గిజ్జన్ గారు ఇద్దరు కూడా వచ్చి చక్కటి ఆత్మీయ గీతం పాడు.
Praise
Praise the Lord.
Praise praise. అందరికి ప్రైజ్ లార్డ్.
అందరికీ
Thank you.
అందరికీ నిండు వందనాలయ్యా. ఒక పాట పాడదాం, ప్రభును స్తుతించుకుందాం. ఈ సమయంలో గిద్యోను గారు నాకు సహకరిస్తారు. నేను ఈ పాట పాడతా. మంచిది, గిద్యోను నా వెంట ఉండి.
వీడియో గట్టిగా రావాలి. హల్లెలూయా. స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, మంచిగా దయచేసి ఈ పాటలు ఏమన్నా మిస్టేక్ అయితే క్షమించండి.
హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా.
అయ్యగారు, అమ్మలు, మీరు సాక్ష్యం చెప్తే ఎవరన్నా దేవుని నమ్ముకొని బలపడతారనే ఉద్దేశంతో ఒక పాట పాడి సాక్ష్యం చెప్తాయా. దయచేసి ఎవరు ఏమంటారు అపార్థం చేసుకోకూడదని మీకు ప్రభునామంలో మనవి చేస్తున్నాను. Thank you. ప్రియుడా నీ ప్రేమ పాదంబులు చేరి, ప్రియుడా నీ ప్రేమ పాదంబులు చేరి, నిమ్మది నిమ్మది. ప్రియుడా నీ ప్రేమ పాదంబులు చేరి, నిమ్మది నిమ్మది. ఆసక్తితో నిన్ను పాడి స్తుతించేదా ఆనందమానందమే. ఆసక్తితో నిన్ను పాడి స్తుతించేదా ఆనందమానందమే.
ఆశ్చర్యమే, ఆశ్చర్యమే, ఆరాధనా, ఆరాధనా, ఆశ్చర్యమే, ఆశ్చర్యమే, ఆరాధనా, ఆరాధనా. నీ శక్తి కార్యములు తాలంచి తాలంచి, నీ శక్తి కార్యములు తాలంచి తాలంచి ఉల్లాసం పొంగేనయ్యా. నీ శక్తి కార్యములు తాలంచి తాలంచి ఉల్లాసం పొంగేనయ్యా. మంచివాడా, మంచి చేయువాడా, స్తోత్రము స్తోత్రమయ్యా. మంచివాడా, మంచి చేయువాడా, స్తోత్రము స్తోత్రమయ్యా. మంచివాడా, మహోన్నతుడా, ఆరాధనా, ఆరాధనా. మంచివాడా, మహోన్నతుడా, ఆరాధనా, ఆరాధనా. బలి అయిన గొర్రెగా పాపంబులంతటిని, బలి అయిన గొర్రెగా పాపంబులంతటి మోచి తీసితివి. బలి అయిన గొర్రెగా పాపంబులంతటిని మోచి తీసితివి. పరిశుద్ధ రక్తంబు నా కొరకేనయ్యా, నాకెంతో భాగ్యమయ్యా. పరిశుద్ధ రక్తంబు నా కొరకేనయ్యా, నాకెంతో భాగ్యమయ్యా. పరిశుద్ధుడా, పరమాత్ముడా, ఆరాధనా, ఆరాధనా. పరిశుద్ధుడా, పరమాత్ముడా, ఆరాధనా, ఆరాధనా. ఎన్నెన్నో ఇక్కట్లు బ్రతుకులో వచ్చిన, ఎన్నెన్నో ఇక్కట్లు బ్రతుకులో వచ్చి నిన్ను విడువానయ్యా యేసు. ఎన్నెన్నో ఇక్కట్లు బ్రతుకులో వచ్చి, ఎన్నెన్నో ఇక్కట్లు బ్రతుకులో వచ్చి నిన్ను విడువానయ్యా. రక్తము చిందిన సాక్షిగా నుండేదా నిత్యయం నిత్యయమే. రక్తము చిందిన సాక్షిగా నుండేదా నిత్యయం నిత్యయమే. రక్షకుడా, యేసునాథా
సురాజా
ఆరాధనా
ఆరాధన
ఆరాధనా
ఆరాధన రక్షకుడా
రక్షకుడా యేసునాథా
యేసు రాజా ఆరాధన
ఆరాధనా ఆరాధనా
ఆరాధన ఆరాధన.
ఆరాధనా.
హల్లెలూయా.
హల్లెలూయా.
Thank you. దేవుడు మీ అందరిని దీవించును అయ్యగారు. Thank you.
నిండు వందనాలయ్యా. ఇప్పటిదాకా నా పాట విన్నందుకు మీకు వందనాలు.
హల్లెలూయా.
మరి నాకు ప్రోత్సహించి ప్రకాష్ గారు, గిద్యోని గారు ఈ విధంగా ఈ వీడియో తీయడానికి మరి ఆలోచన వారికి దేవుడిచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు. వారు కూడా ఇటువంటి వారిని ప్రోత్సహించడానికి వారికి ఇచ్చిన గొప్ప మనసు కొరకై ప్రభుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి మెండైన నిండైన దీవెనలు ఆశీర్వాదాలు వారికి దేవుడు ఇచ్చునుగా కానీ నేను మనస్ఫూర్తిగా కోరుతూ నా సాక్ష్యాన్ని నేను అయ్యా మొదలు పెడుతున్నాను. ఏడికెళ్ళి మొదలు పెట్టాలి అన్నది దేవుడే నాకు ఎట్లా నడిపిస్తే అది నేను మీ మీదట పంచుకుంటున్నాను. అయితే నేను హిందూ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన, బైబిల్ హిందూ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన. బైబిల్ నమ్మవలసిన కారణం ఏంది అంటే ఆటో నడుపుకుంటూ, నేను ఆటో నడుపుతాను. నా వృత్తి ఏంటంటే ఆటో నడుపుతా. నన్ను ఆటో రాజు అంటారు. నేను బాలాజీ నగర్ ఉంటే జవహర్ నగర్, శ్రీరామ్ నగర్ కాలనీ, అట్లా మేడ్చల్ జిల్లా ఉండే. ఇప్పుడు మేడ్చల్ జిల్లా అయింది, అప్పుడు రంగారెడ్డి జిల్లా ఉండే. సో నా ఆటో రాజు, నా ఆటో మీద వాక్యాలు ఉంటాయి అయ్యా. నేను సువార్థికు. నాకు వచ్చిన తరం ఏంటంటే నేను బోధకుడిని కాదు. నాకు ఇచ్చినటువంటి తలాంత ఏంటంటే దేవుని బిడ్డలను సమకూర్చాలి. చిల్లాడిపోయినా అక్కడక్కడ చిల్లాడిపోయి నాకు ఎవరు లేరు అన్న వారిని సంఘానికి కట్టగట్టాలి. కాపర్లు అన్నవారు, చిన్న చిన్న ఆశ కలిగిన వారు ఆయా గృహాల పొంటి ఇళ్ళ పొంటి ప్రార్థన చేసుకొని చేస్తూ చిన్న చిన్న ఆసక్తి కలిగి దేవుని యొక్క పరిచర్యలో ముందుకెళ్తున్నటువంటి వారిని మరి ఎక్కడ మినిస్ట్రీ ఉంటే వాళ్ళను అందులో జమ, వాళ్ళను అంటుకట్టాలి, అంటే కనెక్ట్ చేయాలి. అది నాకు ఇచ్చిన భారం దేవుడు. అట్లాగనే నాకెవరు లేరు అన్నా అంటే నేను దేవుడు ఇచ్చిన భారంతో అనేకమైనటువంటి సేవకులు పరిచయం. అంటే నేను పేదవాడిని కాబట్టి నేను పేదలను బాగా ప్రేమిస్తాను. దేవుడు పేదలను ప్రేమించమన్నాడు కాబట్టి పేదలను ప్రేమించమన్నాడు. పేద సేవకుడు అన్న ధనవంతుడు సేవకుడు అని లేదు, కానీ పేద సేవకులను ప్రేమించి ధనవంతులు అన్నట్టు సేవకులు వాళ్ళు పేదల నుంచి ధనవంతులు అయ్యారు కాబట్టి వాళ్ళ స్థితి తీసుకుపోయి వీళ్ళను పరిచయం చేసి వాళ్ళ మంచి మనసును బట్టి వీళ్ళని వాళ్ళకు కనెక్ట్ చేసేస్తా. చేసేస్తే వాళ్ళు ఆనందిస్తారు. ఒక మన రాజు ఒక బ్రదర్ని తెచ్చిండు మన దగ్గర నడిపించిండని వాళ్ళు ఆనందిస్తారు. ఎందుకంటే వాళ్ళు దినదిన దినదిన కుంగిపోకుండా దేవుని సన్నిధి ఉంటే వాళ్ళు ఆనందించి బలపడతారు, ఆత్మీయంగా బలపడతారు, వాళ్ళ జీవితాన్ని చక్కగా దేవునిలో నడుపుకుంటారు. అయితే నన్ను నాన్నవారు ఎవరు లేరు అన్న వారికి నేనున్నాని అంటే దేవుడు అన్నాడుగా, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, నేనే మార్గాన్ని అన్నట్టుగా నేనున్నా అంటే దేవుని ఆత్మ కలిగి నేను పోతా, నా తబుద్ధి మీద ఆధారపడి నేను పోను. అయితే దేవుని మీద ఆధారపడి పోయి దేవా ఈరోజు ఎవరన్నా ఈ నూతన సంవత్సరంలో నాకు దేవుడు అంతా కొత్త కొత్త సేవకులను ఈ నూతన సంవత్సరం 2025 సంవత్సరము ఇది మార్చి నెల, మరి నేను అడిగిన ప్రభువా ఈ కొత్త సంవత్సరంలో నూతనమైన సేవకులను నాకు పరిచయం చేయి అంటే కొత్త అందరు పాత వాళ్ళు ఉన్నారు, మళ్ళీ నూతనమైన నన్ను ఎరగని వారు నాకు తెలియని వారిని పరిచయం చేయంటే దేవుడు చాలామందిని పరిచయం చేయండి. 2025 ఇప్పుడు మార్చి నెల 10వ తారీఖు, ఇది మూడో నెల కదా, మార్చి నెల ఇది మూడో నెల. ఈ నెలలో అనేక వాళ్ళు పరిచయం చేసిండు దేవుడు. ఫిబ్రవరి మాసంలో కొందరు పరిచయం, జనవరి మాసంలో కొందరు పరిచయం చేసినాడు. దినదినము కొత్త కొత్త వారిని పరిచయం చేసుకుంటూ పోతుండు దేవుడు పరిచర్యలో దేవుని వాక్యాన్ని చూసి. అట్లా ఇట్లా సేవకులను కనెక్ట్ చేసుకుంటూ పోతున్నాను. అదే సమయంలో నేను దేవుల్లో ఎట్లా వచ్చినట్టు ఇక ఇప్పుడు సాక్ష్యం ఇది. అంటే నాకు ఇచ్చిన పరిచయం చెప్పిన, నాకు ఇచ్చిన తలాంతు సువార్త చెప్పాలి, సువార్త చెప్పాలి, సేవకులను బలపరచాలి, నాలాంటి వాళ్ళు పక్కకున్న వారిని. రెండోది కొన్ని అట్లా నేను అట్లా కుంగిపోయినాను కాబట్టి అటువంటి వారిని చేరదీయడం అన్నట్టు. రెండోది నేను బలపడడానికైతే నేను దేవునికి కనెక్షన్ ఉండాలంటే వారు దేవుని బిడ్డలు నశించిపోతున్న వారిని, అందుకే ఇజ్రాయెల్ దగ్గరికి నశించిపోయే గొర్రెల దగ్గరికి పోమన్నాడు కాబట్టి ఇక్కడ సంఘానికి పోయినటువంటి వారు అలా ఇళ్ళల్లో ఉండి వారిని ఎవరు పురమాయించిన వారు, ఎవరు సేవకు గమనించినటువంటి వారిని తీసుకుపోయి, అమ్మ ఇక్కడ దగ్గర చర్చ ఉంది పో, అమ్మ ఆడ మీ చర్చ దగ్గర ఉంది పో, దేవునికి దూరంగా ఎందుకు కూడా సేవకులు ఉంటుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, నువ్వైతే విశ్వాసంలో బలపడు అని పంపించడమే నా పరిచర్య. అది నాకు ఇచ్చిన పరిచర్య. రెండోది నేను నమ్ముకొని 25 సంవత్సరాలు అవుతుంది ప్రభువుని నమ్ముకొని అనేకమైన వారికి సువార్తను ప్రకటించడం జరిగింది. నాకు నేను అనుకున్న కొంతకాలం సువార్త చెప్తూ చెప్తూ ప్రభును మయపరుస్తూ, ఏ ప్రభా నేను చెప్తే ఎవరు నమ్ముకుంటలేరు, నా అంతలో నేనే పోతున్నానేమో ఏ జబకేసుకొని అని అనుకుంటున్నానేమో అని నేను కొద్ది రోజులు సువార్త మానేసిన. మానేస్తే దేవుడు పౌరుషంగా కలిగిన వాడే, అరే నువ్వు చెప్తే ఇగో పలాని ఈయన రమేష్ని రక్షించుకున్నా, పలాని యాదగిరిని రక్షించుకున్నా, పలాని యాదమ్మని రక్షించుకున్నా చూడని వాళ్ళు ఎదురుగా అంటే వాళ్ళు నాకు వచ్చి, అన్నా నువ్వు సువార్త చెప్తే నేను పలాని ప్రేయర్ పవర్ పోతున్నా, పలాని గెత్సెమేనికి పోతున్నా, పలాని ఏమంటారు ఇది భక్త సింగ్ ఏదో అది ఎబ్రహంకి పోతున్నా, పలాని ప్రేయర్ పవర్ చర్చికి పోతున్నా అని వాళ్ళు నాకు ఎదురై చెప్పారు.
ఎప్పుడు
నేను కూడా నమ్మలే, కానీ నా భార్య నా పిల్లలు చూసి పరిశాన్ అయిపోయారు. అరే నేను చెప్తా అయితే అప్పుడు నన్ను దేవుడు బలపరిచాడు సాక్ష్యం ద్వారా, నేను చెప్పిన దానికి ఫలితం ఉన్నది నాకు అని అప్పుడు మళ్ళా ఆలోచించుకొని మళ్ళీ నేను పురిగొల్పుకొని సువార్త చెప్పడం మళ్ళీ మొదలుపెట్టి దేవుని వాక్యం మళ్ళీ ఆటో మీద రాయించి ప్రకటన చేస్తున్నా. నా భారం అది, నేను కాపరి కాదు, అది కాపరి సమయం ఇస్తే చేసుకుంటా కావచ్చు, కానీ నాకు మాత్రం సువార్త చెప్పమన్నాడు. సువార్త వలన ఏ వాక్యం ద్వారా నువ్వు రక్షింపబడినవరా బాబు అని ఒకవేళ ఎవరన్నా నన్ను అడిగితే, ప్రయాసపడి భారం మోయించిన సమస్త జనులారా నా వద్దకు రా అంటాడు. మత్తయి సువార్త 11:28 వచనంలో రాయబడింది. మళ్ళీ రెండోటి 5 మత్తయి సువార్త 5వ అధ్యాయము 5వ అధ్యాయంలో అన్ని దేవుడు చెప్పుకుంటూ చెప్పుకుంటూ శిష్యులు ఆయన వద్దకు వచ్చి ఆయన కొండెక్కి ఇలా నోరు తెరిచి ఇలా బోధింపసాగినన్న మాటలో మొదటి నుంచి మొదలు పెట్టుకుంటే ఆయన శిష్యులు ఆయన దగ్గరికి వచ్చి వాళ్ళు బోధించాలంటే శిష్యులు ఎవరు, బోధించే ఎవరు, ఈయన మాటలు ఏం మాత్రం సత్యం ఉన్నదంటే అప్పుడు ఒక మాట నాకు ఆ విన్సెంట్ అన్న గారు చెప్పారు. మాది WFC ministry నుంచి నేను రక్షింపబడి నాకు బాప్తిసం ఇచ్చిండు. అయితే రామ్నగర్ జిమ్నేశ్వరపురం. అయితే ఆ అన్నగారు వాళ్ళు ఆయన నాకు సువార్త చేస్తుంటే వేరే వేసరత్నం బ్రదర్ని ఆటో నడుపుతూ ఆయన సువార్త చేసి ఈ విన్సెంట్ అన్న తీసుకుపోయి ప్రీతమని నన్ను బలపరుస్తూ ఇలా నేను దేవుని సేవలో పోతున్నా. రామ్నగర్లో ఉన్న కిరాయికి అనేక ప్రాంతం తిరుగుతూ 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 బాలానగర్కి వచ్చింది. అట్లా నాకు తెలియని పరిచయం చాలామంది సేవకులు పరిచయం అయ్యారు. ఎట్లా పరిచయం అంటే సువార్త ద్వారా. సువార్త ప్రకటించినప్పుడు అనేక మంది ఆత్మ దేవుని బిడ్డలు నాకు సేవకులు పరిచయం అయ్యారు, విశ్వాసులు పరిచయం అయ్యారు. అట్లా దేవుని దగ్గరికి వెళ్ళిపోయా. అయితే అన్నిల నుంచి నేను దేవుని నమ్ముకున్నప్పుడు ఎలాంటి శోధనలు వచ్చినాయంటే, మనకు దేవుళ్ళు లేరా, మనకు వచ్చే 33 కోట్ల మన దేవుళ్ళు లేని 33 కోట్ల దేవతలు ఉన్నారు, మన దేవుని విడిచిపెట్టి నువ్వు వేరే దేవుని నమ్ముకుంటావా అని అనేటోళ్ళు ఉన్నారు. నువ్వు మళ్ళీ గొల్లు అయినవు, ఇది ఎందుకంటే కులం చెప్పద్దు కానీ నువ్వు గొల్లు అయినవు, మనకు లేరా, నువ్వు మనకు దేవుళ్ళు లేరా, నువ్వన్నా మాదిగ మాల దేవుని నమ్ముకుంటావా అని అనబట్టారు. అరే మాదిగ మాల అని అన్నప్పుడు నేను దేవుని వాక్యం సేవకులు ఆయన ఆత్మ ద్వారా బోధించినప్పుడు నేను గ్రహింపు అడిగిన, దేవా నాకు గ్రహింపు దయచేయవా అంటే ఆ దేవుని వాక్యంలో ఇట్లుంది, భూమి నా పాదపీఠం, ఆకాశం నా సింహాసనం అనగానే అయ్యో ఇంత పెద్ద గొప్ప దేవుడా అనుకుని అప్పుడు నాకు ఆ మాట అర్థమైంది. అంత గొప్ప దేవుడు నేను ఈ విగ్రహం ఏం పూజిస్తున్నా అనగానే కీర్తనలు 115 కీర్తనలో వాటికి కళ్ళుండి చూడవు, నోరుండి మాట్లాడవు, ముక్కుండి వాసన వినవు, నాలుగుండి ముక్కుండి వాసన చూడవు, చెవులుండి వినవు, కాళ్ళుండి నడవవు అని ఆ మాట అనేవారికి ఆ మాట ఆ వాక్యం ద్వారా బలపడిన. ఈ మొదటి కీర్తనలో ఒక మాట ఉంది ఏమని, దుష్టులు ఆలోచించుకున్నాడు ఒక పాపల మార్గం ఒక అపహాసులు కూర్చున్న చోట కూర్చుండగా దివారాత్రం యెహోవాయందు ధర్మశాస్త్రం దివారాత్రం ధ్యానించేవాడు ధన్యుడు, తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వాళ్ళు ఉండంటే ఓ సమయం వస్తుందట. ఆ సమయం అంటే కొన్ని సంవత్సరాల తర్వాత ఆయనకు ప్రణాళిక ఉంటుంది, ఆ తర్వాత నేను ఫలిస్తానట. ప్రభును కట్టుకొని ఉంటేనే అంటే ఫలిస్తే అంటే మనం సువార్త చేస్తే ఏరే ఆత్మలు నశించిపోయే ఆత్మలు రక్షింపబడతాయి. దానికి నాకు అంతే అర్థమైంది. తర్వాత హృదయ శుద్ధి గల వారు ధన్యులు అన్నారు. నేను అంత కోపం అంతా పెట్టుకుంటా కడుపులో, ఇంత ఈయన మీద కోపం పెట్టుకుంటా, భార్య మీద కోపం పెట్టుకుంటా, కొడుకు మీద కోపం పెట్టుకుంటా, అన్న మీద కోపం పెట్టుకుంటా, బావ మీద కోపం పెట్టుకుంటా, ఈ గిరాకీ ఎక్కితే ఆటోలో ఎక్కేటోళ్ళు కోపం పెట్టుకుంటా, పైసలు చక్కగా ఇదంతా నేను కోపం పెట్టుకుంటా కోపం పెట్టుకుంటా కోపం పెట్టుకుంటా, నా హృదయం ఎట్లా శుద్ధి ఉంటుంది? హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూసారు అన్నాడు కదా యేసు ప్రభు. మరి నా హృదయం శుద్ధి ఉండలేదని నేను ఆత్మీయంగా దేవుని దగ్గర ఫాస్టింగ్ ఉండి ప్రార్థన చేసిన.
అప్పుడు హృదయశుద్ధి గల వారు ధన్యులని 8వ వచనం కూడా రాయబడింది. యేసు ప్రభు చెప్పుకుంటూ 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 వస్తే కనికరం గల వారు ధన్యులని 7వ వచనం చెప్పుకుంటూ పోతూ చెప్పుకుంటూ చెప్పుకుంటూ బోధించుకుంటూ బోధించుకుంటూ వస్తూ ఉన్నాడు. అది పొడుగాటి ప్రసంగం అది. ఎందుకంటే 48 వచనాలు ఉంటాయి దాదాపు. ఆ వచనాల్లో నేను బాగా నా నడిపే బిడ్డ బాగా వాక్యం వాళ్ళు చదువుడు, నేను ధ్యానించుడు ఆ వాక్యాన్ని. ఆదికాండం కూడా యాకోబు సంతానం ఆ 10వ అధ్యాయంలో యాకోబు సంతానమంతా ఉన్నది అక్కడ. అంటే అవన్నీ ధ్యానించు. నిర్గమకాండం కూడా దేవుని మందిరాలు ఎలా కట్టారు, పూర్వంలో ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది, మరి మేము హిందువులో ఉన్నప్పుడు ఎట్లా చేసినాం అనేది అంత హిందుకు ఆదికాండంకు అంత సంబంధం ఉంది. ఆ ద్వితీయోపదేశ కాండం కూడా హిందువులది ఎట్లా చేసిరో ఇందులో కూడా అట్లనే దగ్గర దగ్గర పోలికలు ఉన్నాయి, అంతే అన్ని పోలికలు ఉన్నాయి. బలులు, ఈ బలుల గురించి ఇవన్నీ వింటప్పుడు ఆ యేసు ప్రభువే నిజమైన దేవుడు అని అప్పుడు నేను కన్ఫర్మ్ అయ్యి ఊరికైనా చెప్పంగానే వచ్చి నమ్ముకొని నీళ్ళలో మునిగి రాలే నేను. నిజమైన దేవుడు, సత్యమైన దేవుడు, మార్గమైన దేవుడు అని, ఆయన ఆత్మస్వరూపి అని, ఆయన సర్వంతరాయమని తెలుసుకోగలిగి ఆయన దగ్గర నేను జీవిస్తున్నా, ఆయన నా పోషకుడు అని నేను నమ్ముకున్నా. నేను నమ్ముకున్నప్పుడు నేను కిరాయికున్నా, ఒక్క 100 రూపాయల కిరాయికున్నా, 100 రూపాయల కిరాయి గుడిసెల పూరి గుడిసెలో ఉన్నా, నల్లులు కుడుతూ ఉన్నా, నా పిల్లలు చిన్నోళ్ళు, నా కిరాయి నలుగురు పిల్లలు అంటే కిరాయి ఎవ్వరు ఇయ్యలేదు. దేవా నాకు ఎట్లా నా బతికేందంటే ఇగో ఈ స్థలం ఇచ్చాడు. ఒక సేవకులు వచ్చి ప్రార్థన చేసిపోయారు. ఒక సేవకుడు అయితే 200 ఇచ్చి నీళ్ళు మట్టి పోయటానికి ఎందుకు ఇచ్చినని నేను చెప్తున్నా, దేవుని మహిమార్థమే చెప్తున్నా. మరి ఇంకా 200 ఆ రోజుల్లో ఎక్కువ 200 నీళ్ళ మట్టి పోయా. ఇది గుంత కొనుక్కున్నా ఆ రోజుల్లో ఇది కట్టే వరకు 20,000 అయింది దాదాపు. ఇది ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఒక 30 లక్షల దాకా, 25 లక్షలు 30 లక్షలు అయితే వాల్యూ ఇప్పుడున్న లెక్క. అయితే ఇంత కష్టపడి నేను చేసుకుంటూ వస్తే నా కుమారునికి మారు మనసు లేదు, నా భార్యకు మారు మనసు లేదయ్యా, వాళ్ళతో నేను బాగా బాధపడుతున్నాను ప్రభు వారు ఎప్పుడు మారు మనసు ఇస్తాడో తెలియదు. ఏమైనా లోకం లోకం లోకం, డబ్బు డబ్బు డబ్బే ఉంది వాళ్ళకు. అయితే అట్లా ఉండకూడదని ప్రార్థన చేస్తున్నా నేను కూడా. మరి దేవుడు వాళ్ళకు మారు మనసు చేయాలని కోరుతున్నా. ఈ యూట్యూబ్లో ఉన్న సేవకులందరూ కూడా దయచేసి ప్రార్థన చేయండి. నా పేరు మర్రిరాజు, నేను ఎవాంజలిస్ట్, దేవుని సువార్తని మాత్రం చెప్తా. నా పేరు ఇది, నాకు తెలిసి నాకు ఇచ్చిన భారం ఇది. ఇక నేను దేవుని దగ్గరనే, దేవుడు నా ఎందుకంటే ఏమో నా కాడి అంటే ప్రయాసపడి భారం వచ్చిన సమస్త జనులారా నా వద్దకు రా అని అన్నాడు. నేను విశ్రాంతి కలిగేసాను. యేసు ప్రభు దగ్గరికి వచ్చినా కానీ నాకు విశ్రాంతి కలిగింది. అంతకుముందు ఎక్కడ పోయినా కానీ అటువో ఇటువో అటువో ఇటువో, ఆ జాతరవో ఈ జాతరవో ఇదే లొల్లులు. ఇది ఇప్పుడు మొదటి కొరింథీ 12వ అధ్యాయంలో మొదటి నుంచి 7 నుంచి మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి 7 వచనాల దాకా మీరు ఎటు పడితే అటే తిరగబడతారని అపోస్తలుడైన పౌలు గారు బోధిస్తున్నారు. ఇట్లా వింటూ వింటూ బోధకు సేవకులు బోధించిన కొద్దీ వింటూ వింటూ నా హృదయం అంతా వాక్యంతో నిండబడింది, ప్రార్థనతో నిండబడింది, స్తుతులతో నిండబడింది, ఆయన సన్నిధిలో మోకరించకపోతే నాకు నిద్ర పట్టదు. ఒక్కరికి సువార్త చెప్పకపోతే ఒప్పుకోను. నాకు మనసు నాకు నిమ్మలే ఉండదు. ఏదో ఒక దేవుని పాటను పాడాలి, ప్రార్థన చేయాలి. అయితే భక్తి జీవితం అందరికీ ఇష్టం ఉండదు. అది హిందువులో కాబట్టి ముస్లింలో క్రైస్తవులు. భక్తి జీవితంలో నేనేం తెలుసుకున్నదంటే ఈ ఇష్టం ఉండదు. భక్తి జీవితము లోకస్తులకు ఇష్టం ఉండదు అని నేను తెలుసుకోగలిగిన. ఎందుకంటే దాని వలన నన్ను కూడా దేవుని బిడ్డలే పెద్ద పెద్ద వాక్యాలు ఆటోకు రాయిస్తే నువ్వే పెద్ద భక్తును అని మాకు తెలియదు ఆ వాక్యం అని అన్న రోజులు కూడా ఉన్నాయి. అంత ఏనైతే ఈ వాక్యాన్ని మొత్తం ఆటో నుండి రాపించిన పైసలు పెట్టుకొని, ఎందుకంటే దేవుడు నేను సత్యమైన దేవుడిని చెప్పుకున్నాను కాబట్టి ఇంగ్లీష్లో తెలుగులో రాయించిన. ఇక ఇప్పుడు నాకు హిందీ వాళ్ళు బాగా హిందీ మాట్లాడదాన్ని, ఆ హిందీ కూడా రాయించాలని ఆశ ఉంది. అయితే దేవుడు నాకు బ్రతికి, దేవుడు నన్ను ఇంకా నాకు ఇప్పుడు 56 దాకా ఉంటాయి దాదాపు. దేవుని చిత్తం అయితే నా కుమారుడికి మంచి పెళ్ళి కావాలని చూస్తున్నా, కానీ వాడు కొంచెం మారు మనసు లేక లోకరీతిగా ఆలోచిస్తున్నాడు. కానీ ఎందుకంటే సైతాన్ ప్రభావం నడుస్తుంది, అన్ని ఇళ్ళలో ఉంటుంది శోధన. అయినా ఈ శోధనను జయించడానికి నాకు సహాయం చేసేటట్టు దేవుడు సహాయం చేయాలి. సేవకులు నన్ను బలపరుస్తున్నారు. నన్ను బలపరిచే ప్రతి సేవకునికి యేసు ప్రభు నామములో నిండు వందనాలు. వారిని దేవుడు దీవించునుగాక. ఫోన్లు చేసి కూడా నన్ను బలపరుస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా హృదయంలో బాధ ఉంది. ఆయన అందుకనే దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారని యేసు ప్రభు చెప్పిన మాట నాకు ఇప్పుడు దేవుడు జ్ఞాపకం చేస్తుండు. ఎందుకంటే నేను దుఃఖపడుతున్నాను, నన్ను దేవుడు ఓదార్స్తున్నాడు. నన్ను ఓదార్చి ఎవరి ద్వారా? వాక్యం ద్వారా ఓదార్స్తున్నాడు, సేవకుల ద్వారా ఓదార్స్తున్నాడు, బలపరుస్తున్నాడు. ఆయనకే మహిమ కలుగును గాక. ఇంకా రాబోయే రోజుల్లో నా సాక్ష్యం ఎలాంటి పూజ చేసినా, ఎలాంటి విగ్రహారాధన చేసినా రాబోయే రోజుల్లో మళ్ళీ యూట్యూబ్ చేసి మళ్ళీ ప్రభు సిద్ధం అయితే మన ప్రకాష్ గారు, గిద్దోన్ గారు సహకరిస్తే పూజలు ఎలా చేయాలి, దాని పద్ధతులు ఎలా ఉంది అని దాన్ని అది ఒక స్టార్ట్ నుంచి చెప్పుకుంటూ పోతే దాన్ని ఎక్కడ ముగించినా, ఎందుకు ముగించినా, ఏది సత్యం ఏది అసత్యం అన్నది దాని తర్వాత మళ్ళీ విభజిస్తుంది దేవుని చిత్తం అయితే. దేవుడు ఈ యొక్క సాక్ష్యం దీవించును గాక. ఆమేన్. నిండు వందనాలయ్యా. Thank you.